హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక వీడియోతో మీ ముందరికి వచ్చినాను. మేము బాగున్నాము, మీరు కూడా బాగుంటారని కోరుతున్నాను. నేను లాంగ్ ఫ్రాకు కటింగ్ తోటి మళ్ళీ ఒక వీడియో తీస్తున్నానండి. నాకు బ్లాక్ శారీ ఇచ్చినారు, లైనింగ్ బ్లాక్ ఇచ్చినారు. ఈ సైజుకి అది ఇచ్చిర్రండి, రెడీమేడ్ది. కట్ చేసుకుందాము. ఇప్పుడు పైన పార్ట్ సపరేట్ సపరేట్ తీసుకోవాలి. కిందిది కుచ్చులు అలాగా, పైన పార్ట్ అలాగా. పైన పార్ట్ ఎంత ఉంటుందో ఇప్పుడు చూసుకుందాము. పైన నుంచి మిడిల్ వరకే చూసుకోవాలి. నాకు ఎంత వచ్చిందంటే ఫోర్టీన్ వచ్చింది. నేను ఫిఫ్టీన్ పెట్టుకుంటాను. ఇదిగోండి, నాకు ఫోర్టీన్ వచ్చింది. ఫిఫ్టీన్ ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటే పైన కుచ్చులకి, కింద కుచ్చులకి, పైనకి భుజంలకి సరిపోతుందండి. ఓపెన్ ఏమో ఫ్రంట్కు, జాయింట్ ఏమో నా పై నా వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఫిఫ్టీన్ ఉందా లేదో చూసుకున్నా. కరెక్ట్గా మనం ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటున్నామంటే కరెక్ట్గా వస్తుంది. అంతకంటే ఎక్కువైతే కిందకి జారిపోతుంది, కుచ్చుళ్ళు అనేది బాగా కనిపించదు. మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. నేను రెండు మడతల పైనే కట్ చేస్తున్నాను, నాలుగు మడతలు కాదండి. నాలుగు మడతలు కట్ చేస్తే నాకు అందుకే అదేందో ఫిట్టింగ్ సరిగా అనిపించదు. ఒకవేళ ఇట్లా కట్ చేసుకుంటే మనకు బెనిఫిట్ ఏంటంటే క్లాత్ చిన్నగా ఉన్నా కానీ మనం అడ్జస్ట్ చేసుకోనికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే స్ట్రైట్ కటింగే చేస్తాం కదండి. అదే క్రాస్ కటింగ్ అయితే సరిపోదు క్లాత్. ఈ స్ట్రైట్ కటింగ్ కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటైనా కొద్ది దాంట్లో కుట్టుకోవచ్చు. నెక్స్ట్ నడుము, భుజము, వెడల్పు ఎంత ఉందో చూసుకుందాము. ఇది మనకు వచ్చేసి మనకు వచ్చేసి ఇరవై మూడు అట్లా వచ్చిందండి. ఇరవై నాలుగు నేను తీసుకున్నాను. ఎంత వచ్చిందండి? ఇరవై నాలుగు ఇరవై నాలుగు వచ్చింది. ఇరవై ఐదు తీసుకుంటాను. ఫస్ట్ గల్లకి నేను టూ తీసుకుంటాను. అంటే కొద్దిగా లావు ఉన్న వాళ్ళకే ఎక్కువ తీసుకుంటాను. నాదైతే ఇదే పాయింట్ అండి, ఈ పాయింట్ మారదు నాకు. ఎక్కువైతే నేను టూ ఏ తీసుకుంటాను. బాగా లావుగా ఉన్న వాళ్ళకి మాత్రమే కొద్దిగా ఎక్కువ తీసుకుంటాను. ఇక్కడ ఒకటి ఏంటంటే వాళ్ళు రెడీమేడ్ డ్రెస్ కాబట్టి భుజం అనేది ఎక్కువ ఉన్నది. అయితే నేను నా కొలతల ప్రకారం అయితే నేను భుజం అనేది మూడున్నర నాలుగు తీసుకుంటున్నాను. మూడున్నరే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. నుంచి సెవెన్ తీసుకుంటాను. సెవెన్ సరిపోతుంది మనకి. సంక సెవెన్.
భుజం మూడున్నర తీసుకున్నాను. మనకు అటు ఇటు కుట్లు వేయంగా మూడు వచ్చేస్తుంది, సరిపోతుంది. అంటే ఇది లావుగున్న వాళ్ళకి మాత్రమే ఇట్లా, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇక తగ్గిస్తాం, కొలతలు తగ్గిస్తాం. అంటే మనము ఎంత పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు కదండి, ఇరవై నాలుగు అని అంటే పన్నెండు పైన పెట్టుకున్నాను, ఖర్చులకి ఒక రెండు ఇంచులు పెట్టుకున్నాను. అట్లయితే మనకి ఈజీగా కూడా అర్థమవుతుంది. వెడల్పు ఎంత ఉందో నడుము ఎంత ఉందో చూసుకుందాము. ఇది రెడీమేడ్ డ్రెస్ కదా, కాటన్ కదా, జారిపోతూ ఉంది. ఎంత ఎంత వచ్చింది? ట్వంటీ వన్ వచ్చింది. ఇది రెండు మడతల మీద కాబట్టి మనకు ఖర్చులకి రెండు తీసుకున్నాను. ట్వంటీ వన్లో అంటే పదకొండు పదకొండు పద పదిన్నర అవుతుంది, కానీ నేను పదకొండు తీసుకున్నాను. ఇక్కడ టూ ఇంచెస్ తీసుకున్నాను సంకకి. ఇవే కొలతలతోటి కనుక లావున్న వాళ్ళకి తీసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందుకు నేను వాళ్ళు కొలతలు ఇవ్వకున్నా కానీ వాళ్ళ సైజు స్టిచ్చింగ్ చేసినాను నేను. ఇది కొలతలకి అంటే ఇక్కడ ఇంకోటి ఆలోచించాలి చూడు, మనకు కొలతలకి వాళ్ళు రెడీమేడ్ డ్రెస్ ఇస్తే అది కాటన్ వాష్ చేసి దగ్గరకు అయిపోతుంది. దానికంటే మనము కొద్దిగా ఒక ఇంచు ఎక్కువనే పెట్టుకోవాలి కానీ తక్కువ పెట్టుకోకూడదు. మనకు ఫ్రంట్ గల్ల ఎంత ఉందో సేమ్ ఫ్రంట్ గల్ల అయితే అంతే ఉంచమన్నారు, కానీ బ్యాకే పెంచమని చెప్పినారు. ఫ్రంట్ అయితే అస్సలు తగ్గియద్దు, ఎంత ఉందో అంతే పెట్టండి అని అన్నారు. అయితే నేను కింద త్రీ ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఫ్లాట్గా ఉంటారు, లావుగా ఉన్నారు అన్నట్టు. వెడల్పు అనేది కింద ఎక్కువ కావాలని నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను. మళ్ళీ మనకు ఇట్లా ఖర్చులకి టూ ఇంచెస్ ఎక్కువ ఎందుకు తీసుకున్నాను అని అంటే తక్కువ కూడా తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు, కానీ ముందల పిల్లిట్స్ అనేటివి వస్తాయి కదండి, అందుకే నేను టూ ఇంచెస్ తీసుకున్నాను. ఒక పావు ఇంచు అంతా భుజం పైన కొద్దిగా తగ్గించి తీసుకుంటేనే మనకు ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. దేనికైనా అంతేనండి, కొంచెం మనము గల్లా తక్కువ పెట్టుకొని సంక బ్రాడ్గా తీసుకున్నాము అని అంటే మనకు కొంచెం భుజం పైన తగ్గించే తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఫిట్టింగ్ అనేది బాగా నీట్గా కూర్చుంటుంది అన్నట్టు. ఇది మనం తీసుకున్నది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఆ కొలతలతో తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి. బ్యాక్ పార్ట్ ఇప్పుడు తీసుకునేది బ్యాక్ పార్ట్ అండి.
నేను ఫ్రంట్ బ్యాక్ అని రాసుకున్నాను, ఎందుకనంటే ఇది బ్లాక్గా ఉంది కదా, కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. అంటే గల్లలో కూడా చూసుకోవచ్చు, ఎందుకంటే మనకు బ్యాక్ పెంచమని చెప్పినారు వాళ్ళు, అట్లా కూడా తెలుసుకోవచ్చు. కానీ మీకు అర్థమయ్యేలాగా ఉంటుంది అని నేను అట్లా రాసుకున్నాను. దానిపైన సేమ్ కొలతలతోటి మళ్ళీ బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. ఇట్లా తీసుకోవడం వల్ల మనకు క్లాత్ అనేది నాకు ఎక్కువ తక్కువలు కాకుండా నాకు మంచిగా అనిపిస్తుంది. అంటే నేను నేర్చుకోవడం కూడా ఇట్లనే నేర్చుకున్నాను. డ్రెస్కి కూడా అంతే, అంటే ఏ పార్ట్కు ఆ పార్టే తీసుకుంటాను. బ్యాక్ అట్లా గుర్తుంచుకోనికి బ్యాక్ మాత్రం ఎయిట్ పెట్టినాను, ఫ్రంట్ మాత్రము six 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 and half. అంతకంటే ఎక్కువ పెడితే వాళ్ళకి ముందరికి వస్తుందని చెప్పినారు. ఇక వాళ్ళు ఎంత అంటే అంతే పెట్టాలి కదా అని మనము నేను వాళ్ళకు దగ్గర కొలత తీసుకొని పెట్టినాను. సేమ్ దీనికి కూడా అంతేనండి, కింద రౌండ్ షేప్కి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. మళ్ళీ ఈ సంక అక్కడ టూ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కొద్దిగా ఇంకా ఒక హాఫ్ ఇంచు తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు రెండు సరిపోయినాయా లేదా చూపిస్తాను చూడండి. అదిగోండి, చంక అనేది ఫ్రంట్ది కొంచెము దిగినట్టు బ్యాక్ది ఎక్కినట్టు ఉంటుంది. బ్యాక్ ఎక్కువ ఫ్రంట్ తక్కువ అన్నట్టు తీసుకోవాలి, నీట్గా కనిపిస్తుంది. ఎందుకంటే భుజం పైన నేను ఇంతకుముందుకు అక్కడ పావు ఇంచు కట్ చేసుకున్నాను కదా, ఈ బ్యాక్ కట్ చేసుకోలేదు, ఇప్పుడు రెండు సమానం చేసుకున్నాను. ఇవి బ్యాక్ ఫ్రంట్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ చూద్దామండి. ఇంకా అయితే వాళ్ళు ఏమని చెప్పినారంటే హ్యాండ్స్కి అంత ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి వాళ్ళు ఇచ్చిన కొలతకి, కానీ నాకు మాత్రం ఏం చెప్పారంటే వాళ్ళు మరీ సన్నగా జాలి లెక్కలు ఉంది క్లాతు, కొద్దిగంతనన్నా లైనింగ్ ఇయ్యి అని అన్నారు. సరేలే అని ఒక ఫైవ్ సెవెన్ ఇంచెస్ దాకా నేను లైనింగ్ వేసినాను, ఫుల్గా వేయలేదు. అదిగోండి సేమ్ దీనికి కూడా అంతే, జాయింట్ ఇటు ఉంచుకొని, అంటే ఇది హ్యాండ్స్ కదండి, హ్యాండ్స్కి ఫ్లవర్స్ని చూసి నేను వేసుకుంటున్నాను చూడండి.
Back part, front part. అయితే దీనికి ఏమైందంటే ఈ పార్ట్కు తీసుకుంటే ఫ్లవర్స్ సెట్ చేస్తే తర్వాత హ్యాండ్స్కి అంత ఎక్కువ కనిపించదని తర్వాత నేను హ్యాండ్స్కి తీసుకున్నాను. ఎట్లా కుదిర్చినా కానీ ఫ్లవర్ మిడిల్లో రాలేదు. చూసినాను, ఎన్ని విధాలు చూసినా కానీ అవి సెట్ కాలేదు. ఇక వచ్చిన కాడికి అయ్యి కొంచెం మిడిల్లో కాకుండా కొద్దిగా క్రాస్లో వచ్చింది ఫ్లవరు, అయినా పర్లేదు బాగానే ఉంది. ఇవి ఇవి మాత్రము నాలుగు మడతల మీద కట్ చేసినాను చూడండి, రెండు మడతలు కాకుండా నాలుగు మడతల మీద కట్ చేసినాను. ఇదిగో అందులో నాలుగు మడతలు ఉన్నాయి చూడండి, ఫ్రంట్ బ్యాక్. ఇంకా బాడీ బాడీ పని అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా అంతే, చాలా పొడవే ఉన్నాయి వాళ్ళవి. లైనింగ్ సరిపోతుందో సరిపోదో అని కొద్దిగంతనే తీసుకున్నాను నేను. అంటే ఇంత పెట్టమని వాళ్ళు ఏమనలేరు కానీ కొద్దిగా గలీజ్గా కనిపించకుండా చూడండి అని అంటే ఇక నేనే అజ్జా కొద్దీ పెట్టినాను. అది అట్లా చూసుకొని అక్కడ వరకు పెట్టి హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. అక్కడికి హ్యాండ్స్ కట్ చేస్తే సరిపోతుందని ఇట్లకెళ్ళి ఆఫ్ వచ్చేటట్టు చూసినాను. ఒకవేళ కనుక లైనింగ్ మనకు ఎన్నికి పెద్ద రిస్క్ ఏం కాదు, వేసినాం అనుకోండి మళ్ళీ మనకు కుచ్చుళ్ళకి తగ్గిపోతుంటుంది బాగా. నేను సెవెన్ వచ్చేటట్టు హ్యాండ్స్ తీసుకున్నాను. షేప్ ఇచ్చేసి కట్ చేయడమే. అట్లా కట్ చేయాలి, కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అంత తేడాతోటి. హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు full main part main part hands తీసుకోవాలండి. మెయిన్ పార్ట్కి కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి కదా ఇప్పుడు, ఎందుకంటే అది హాఫే తీసుకున్నాం కాబట్టి ఇది ఫుల్ తీసుకోవాలి. కానీ ఇది కట్ చేస్తుంటే క్లాత్ నాకు ఎందుకో చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఇట్లా నేను అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు వేసుకున్న క్లాత్ లెక్కలు అనిపించింది, కానీ చాలా మంచిగా అనిపించింది. చిన్నపిల్లలకైతే కుడితే కనుక చాలా సూపర్గా కుడుతుంది. మన పెద్దవాళ్ళకంటే చిన్న వాళ్ళ చిన్న వాళ్ళకి క్లాత్ ఆ ఫ్లవర్స్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది.
మెయిన్ పీస్ కూడా సేమ్ అట్లనే చూసి లైనింగ్ వేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. దానికంటే సపరేట్ కొలతలు ఏం అవసరం లేదు. ఎంత పొడవు వస్తుందో చూసుకొని, ఎందుకంటే మళ్ళీ మనము ఇందులో దీ లైనింగు మర్చుకోవడానికి ఉంచుకోవాలి, మెయిన్ పీస్ కూడా మర్చుకోవడానికి ఉంచుకోవాలి కిందకి. అట్లా స్ట్రైట్ తీసేసుకొని వీటిని సంకలు కట్ చేసుకుంటే సరిపోతుంది. అట్లా కట్ చేసుకొని మనకి ఏదైనా అవసరం ఉంటే ముక్కలు జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనకు ఫ్రంట్ ఫ్రంట్కు హ్యాండ్స్కి ఎంత వస్తుందో చూసుకొని దానికంటే కొద్దిగా తోటి అజ్జాతోటి కట్ చేసుకుంటే సరిపోతుంది. నా కత్తెర చాలా మొండిగా ఉండేదండి, కానీ ఈ మధ్య నేను పెద్దది ఆకురాయి దగ్గరికి తీసుకెళ్ళినాను. వాళ్ళు ఈ సైకిళ్ళ పైన వచ్చి పట్టేటోళ్ళు మొత్తం ఖరాబ్ చేసినారు. అక్కడికి వెళ్ళి చేయించుకున్నాను, చాలా బాగా అనిపించింది. మీకు కూడా కావాల్సి ఉంటే ఈ ఇంటి ముందర వచ్చే వాళ్ళ దగ్గర అస్సలు పట్టించుకోకండి, బయట షాపులు ఉంటాయి, షాపులలోకి వెళ్ళి పట్టించుకుంటేనే బాగుంటుంది. అంటే ఈ రోజులలో చాలామంది అయితే పెద్ద కత్తెరలు వాడుతున్నారు. అవి అప్పు ఒకప్పుడు నేను అవి చూసి పాయింట్లు కట్ చేసే కత్తెరలు అంటుంటే సేమ్ అట్లాంటివే మళ్ళీ కొత్తగా ఇప్పుడు వచ్చినాయి. కానీ బాగానే కట్ అవుతున్నాయి అని అంటున్నారు. నేనైతే యూజ్ చేయలేదు, ఎందుకంటే నాకు సెంటిమెంటు, నేను నేర్చుకున్నప్పటి నుంచి ఇదే కత్తెర తీసుకున్నాను, ఇక అప్పటి నుంచి ఇదే వాడుతున్నాను. అయితే మనకు మిగిలిన క్లాత్ల సగం చేసి ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్ లెక్కలు తీసుకుంటే సరిపోతుంది. సేమ్ లైనింగ్ కూడా అంతేనండి. మనకు కుచ్చిళ్ళు ఎంత వస్తాయో చూసుకోవాలి, చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంటుంది. కింద పార్ట్ ఎంత వచ్చిందో చూసుకొని twenty seven twenty eight twenty eight వచ్చినట్టుంది, ట్వంటీ నైన్ థర్టీ థర్టీ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కింద కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి కదా మనము. అట్లా ఒకవేళ నేనైతే ఎక్స్ట్రానే ఉంచుకుంటాను, ఎక్స్ట్రా ఉంచుకుంది మళ్ళీ తర్వాత స్టిచ్చింగ్ చేసినాక కుట్లలకు ఎక్కువ తక్కువ అయితే అప్పుడు చూసి మర్చుకోవచ్చని నేను కొద్దిగా ఎక్కువే తీసుకుంటా, కానీ తక్కువ అయితే తీసుకోను. ఎక్కువైతే అడ్జస్ట్ చేయవచ్చు, కానీ తక్కువ అయితే అడ్జస్ట్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే కొద్దిగా ఎక్కువనే తీసుకోవాలి. ఇప్పుడు ఎన్ని కుచ్చిళ్ళు వస్తాయో చూసుకుందాము. ఫ్రంట్ బ్యాక్ ఇదిగోండి, సరిపోతుందా లేదా అని అట్లా ట్రై చేసి చూసుకున్నాను. చాలా బాగా సరిపోయింది. అది కూడా అంతే అండి. ఇది కూడా కుర్చీలు ఎట్లా పెట్టుకోవాలంటే, ఇంకోటి ఇక్కడ నేను మెయిన్ పీస్ ఏమో ఎక్కువ ఉంది, లైనింగ్ పీస్ తక్కువ ఉంది. ఎందుకు లైనింగ్ పీస్ తక్కువ ఉంది అని అంటే వాళ్ళు తేవడమే తక్కువ తెచ్చినారు. అట్లా అని నేను సపరేట్ సపరేట్ వేసినాను. లేకపోతే రెండు లైనింగు ఇది జాయింట్ పెట్టుకొని కుచ్చిళ్ళు వేస్తే సరిపోయేది. అట్లా కాకుండా నేను లైనింగు అలాగా కుచ్చిళ్ళు, మెయిన్ పీస్ అలాగా కుచ్చిళ్ళు పెట్టుకోవాలని అనుకున్నాను. మనకు అవసరం ఎంత ఉందో అక్కడ వరకు చూసుకొని మిగతాది మర్చేసుకుంటే సరిపోతుంది. అటు నుంచి స్ట్రైట్గా తీసుకోవాలి, కొద్దిగా అంత ఎక్కువ తీసుకుంటేనే సరిపోతుంది కదండి. అట్లా లైనింగు మెయిన్ పీసు అవి అది ఈ క్లాత్ సరి సమానంగా ఉన్నదంటే ఖచ్చితంగా జాయింట్ పెట్టుకోవాలి. కానీ ఇది సరి సమానం లేదు కదా, అందుకని ఇది సపరేటు కుచ్చిళ్ళు అది సపరేటు కుచ్చిళ్ళు పెడితేనే సెట్ అవుతుంది అక్కడ. లేకపోతే మనకు లైనింగ్ సరిపోదు. మీరు కూడా లైనింగ్ సరిపోని టైంలో ఇట్లాంటివి యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు అవసరమైంది ఉంచుకొని మిగతాదంతా కట్ చేస్తే సరిపోతుందండి. సరేనండి, నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో చూసుకుందాం. బాయ్, thank you friend.